హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వర్క్షాప్లో ఇంట్రా వి ఫిఫ్టీ బండి కట్టుబడి కట్టాం. ఇది వచ్చేటప్పుడు ఇంట్రా వి ఫిఫ్టీ గోల్డ్. దీనికి మొత్తం హెవీ మెటీరియల్ వేసి చేసాం. సైడ్ ఎక్కడానికి ఒక నిచ్చెన, ప్లస్ ఫ్రంట్ బంపర్ కూడా మనం రాజస్థాన్ బంపర్ వేసాం. బండి వారు రాజస్థాన్ బంపర్ అడిగారు, అలానే ఆయన కోరిక ప్రకారం రాజస్థాన్ బంపర్ వేసాం. దానికి స్టిక్కరింగు, పెయింటింగు మొత్తం మాదేనండి. ఈ సైడ్ వచ్చేటప్పుడు ఎయిర్ ఫిల్టర్ దగ్గర ఒక సేఫ్టీగా ఒక మెస్ అనేది వేసాం. సామాన్ అవి పెట్టుకోవడానికి టూల్ బాక్స్ ఒకటి వేసాం. వెనకాల కూడా చివరగా పోస్టు మూడు అంగుళాల ఛానల్ వేసాం. ఈ హైట్ కూడా ఒకటే లెవెల్ హైట్ పెట్టారు. బండివారు నేను టమాటా బాక్సులో వేసుకుంటాను, లోడ్ వేసుకుంటానంటే టమాటా బాక్సులు లోడ్ అయ్యి వేసుకుంటానంటే హెవీగా చేసి ఇచ్చాను. దీనికి వచ్చేటప్పుడు మన కాంట్రాక్ట్ బేసిక్ ముందు బంపరు, వెనక బంపరు, కమాన్ కట్టలు, painting, stickering, all total work వచ్చింది. ఈ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన పెట్టాను. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ కంపెనీ వాడిచ్చిన ఇంజూరీస్ తీసేసి డోర్కి రాడ్ అనేది వేసాం. వెనకాల డబల్ డోర్ కూడా పెంచాం. మీకు ఏంటంటే డోర్ మీద ఎంత బరువు అయినా వేసుకోవచ్చు సార్. మా నెంబర్ వచ్చి మీకు స్క్రీన్ పైన పెట్టాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. మీరు అనుకున్న దాని మీద కంటే హెవీగా చేయిస్తాను. ఓకే.